గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల జాబితాలో janasena చేరడం పట్ల ఆ పార్టీ స్పందించింది. 2024 ఎన్నికల్లో సాధించిన 100% స్ట్రైక్ రేటుకు ఇది గుర్తింపు అని పేర్కొంది. గాజు గ్లాస్ గుర్తు పార్టీ శాశ్వత ఎన్నికల చిహ్నంగా మారిందని వెల్లడించింది. దశాబ్ద కాల janasena party అధినేత పవన్ కళ్యాణ్ గారి పోరాటానికి గడిచిన ఎన్నికల్లో సాధించిన చారిత్రక విజయంతో చరిత్ర సృష్టించిన janasena పార్టీని గుర్తింపు పొందిన రాజకీయ పార్టీగా గాజు గ్లాస్ గుర్తును శాశ్వత చిహ్నంగా గుర్తిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసిందని పేర్కొంది. సమాజంలో మార్పు కోసం పవన్ కళ్యాణ్ 2014లో పార్టీ స్థాపించారని పేర్కొంది. నేడు నూతన అధ్యాయానికి శ్రీకారం చుట్టిన సందర్భంగా ప్రతి జన సైనికుడికి, వీర మహిళకు, నాయకులకు ట్విట్టర్ వేదికగా హృదయపూర్వక అభినందనలు తెలిపింది. ఇక గత సార్వత్రిక ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్ తో janasena party రికార్డు సృష్టించిన విషయం తెలిసిందే. పోటీ చేసిన 21 అసెంబ్లీ స్థానాలలోనూ 2 ఎంపీ స్థానాల్లోనూ విజయఢంకా మోగించింది.